మురుగదాస్ దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న స్పైడర్ చిత్రానికి హిందీలో విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఈ మార్కెట్ కి కారణం మన మహేష్ బాబు, రకుల్ ప్రీత్ తో పాటు మురుగదాస్ కూడా కొంత ఉపయోగపడ్డాడని చెప్పొచ్చు. దీంతో ఈ సినిమాని సొంతం చేసుకోవడానికి చాలా మంది పోటీ పడగా ఫైనల్ గా Karan Johar A A films fancy offer తో స్పైడర్ ని చేజిక్కించుకున్నారు. ఏఏ ఫిల్మ్స్, కరణ్ జోహార్లు సంయుక్తంగా ఇంతకు ముందు బాహుబలి చిత్రాన్ని హిందీలో రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక అటు కరణ్ జోహార్ సినిమా తీసుకున్నాడు అనగానే బాలీవుడ్ లో కూడా ఈ సినిమా మీద అంచనాలు భారీగానే పెరిగాయని చెప్పాలి. అదేవిధంగా మహేష్ అభిమానులు కూడా ఈ సినిమా విషయంపై పూర్తి నమ్మకంతో ఉన్నారు. స్పైడర్ చిత్రాన్ని అటు తమిళ భాషలో కూడా మంచి క్రేజ్ ఏర్పడింది. దీనికి గాను ఇరవై మూడు కోట్ల రూపాయలు చెల్లించి స్పైడర్ తమిళ హక్కులను సొంతం చేసుకుంది లైకా ప్రొడక్షన్ సంస్థ. రజనీకాంత్ తో Robo sequel two point zero చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న లైకా ప్రొడక్షన్స్ స్పైడర్ ని సొంతం చేసుకోవడంలో అప్పుడే మహేష్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తెలుగు, తమిళ, హిందీ భాషలలో భారీ ఎత్తున సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది స్పైడర్. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.